Telangana Andhra నిన్న పార్లమెంట్ లో బడ్జెట్ సమావేశాలు జరిగాయి కదా, ఆంధ్ర తెలంగాణకి ఎటువంటి బడ్జెట్ ఇవ్వడం జరగలేదు. ఇంకా దానికి సంబంధించుకుంటూ పోతే ఏపీకి సానుకూలంగా నడుస్తుంది పార్లమెంట్ లో కూడా అని అంటున్నారు, నిజమే అంటారా?
Of course, yes.
So పదిహేను వేల కోట్లు ఇంతకు ముందు అదే చంద్రబాబుని స్కీమ్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. ఇప్పుడు పదిహేను వేల కోట్లు ఆయన చేతిలో పెడుతున్నారు. మరి అమరావతిని రాజధానిగా ఏ విధంగా తీర్చిదిద్దుతారు అనుకుంటున్నారు?
Absolutely, it's going to be a role model.
And ఇప్పుడు ఆర్థికంగా చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఎటువంటి ఆ, నిధులు అయితే లేవు మనకు ఆంధ్రప్రదేశ్ లో.
అవును.
సో అలాంటప్పుడు ఫస్ట్ ఇండస్ట్రీలు తేవాలి అంటే పెట్టుబడి కావాలి కదా, మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
Chandrababu is capable of doing that, తప్పకుండా.
సో రీసెంట్ కాలంలో చూసుకుంటే వన్ మంత్ లోనే థర్టీ సిక్స్ మర్డర్స్ జరిగాయి కదా. సో ఈ దీనికి గల ఆ, కారణం ఏమై ఉంటుంది?
నాకు అంత ఐడియా లేదమ్మా.
సో
I don't know, అది మనకి తెలియదు. వెదర్ it is political మర్డరా లేకపోతే వాళ్ళ personal vengeance, that all we don't know.
ఇప్పుడు హైకోర్టు కి పోయి మరి మన జగన్ కూడా ఆ లేఖ రాశారు కదా, ప్రతిపక్షం కావాలి అని చెప్పేసి. సో ఇస్తారంటారు ప్రతిపక్షం ఆయనకి?
మన కాన్స్టిట్యూషన్లో ఏముందో అదే ఇస్తారు. If it is allowable allowable in constitution, then you will get, otherwise no. నాకు నాకు దాని గురించి బాగా తెలియదు కాబట్టి I won't be able to comment on that, but if he's eligible for that, you will definitely get it.
Thank you sir.